Hi viewers, welcome to my channel. ఒక నీతి కథ ఈరోజు ఒక కథ చెప్పాలనుకున్న చిన్న కథ చాలా బాగుంటుంది, అర్థం చేసుకోవాలి. మనిషి ప్రయాణం ఏంది, మనిషి ఏందనేది ఈ ఈ చిన్న కథ ద్వారా తెలుస్తుంది. కాబట్టి వీడియో పూర్తిగా చూడండి. ముందుగా ఒక లైక్ కొట్టి వీడియో పూర్తిగా చూడండి. ఈ కథ ఎలా ఉందనేది చివరాఖరులో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక కథలోకి వెళ్తే ఈ కథ పేరు జీవిత సత్యం. జీవితంలో సత్యం ఎలా ఉంటుందనేది ఈ కథ ద్వారా నేను చెప్పాలనుకుంటున్నా. అయితే ఒక ఆదివారం ఉదయం ఒక ధనవంతుడు తన బాల్కనీలో సూర్యరశ్మిని, కాఫీని ఆస్వాదిస్తూ కూర్చున్నాడు. ఒక వైపు నుండి మరొక వైపుకు వెళుతున్న ఒక చిన్న చీమ దాని పరిమాణం కంటే అనేక రేట్లు పెద్దదైన ఆకును మోసుకెళ్తుంది. ఆ వ్యక్తి గంటకు పైగా దాన్ని చూశాడు. చీమ తన ప్రయాణంలో అనేక అడ్డంకులను ఎదుర్కొంటూ ఆగి దారి మళ్లించి గమ్యం వైపు వెళ్ళింది. ఒకానొక సమయంలో ఆ చిన్న జీవికి నేలలో పగుళ్లు కనిపించాయి. కాసేపు ఆగి విశ్లేషించి ఆ తరువాత పెద్ద ఆకును ఆ పగులు మీద నుంచి ఆకు మీద నడిచి అవతల వైపుకు వెళ్ళి ఆకును తీసుకుని మళ్ళీ తన ప్రయాణాన్ని కొనసాగించింది. దేవుని సృష్టిలో చిన్న జీవులలో ఒకటైన చీమ యొక్క తెలివితేటలకు ఆ వ్యక్తి ఆకర్షితుడయ్యాడు. ఈ సంఘట ఈ సంఘటన అతనిని విస్మయానికి గురిచేసింది మరియు సృష్టి యొక్క అద్భుతం గురించి ఆలోచించేలా చేసింది. అది సృష్టికర్త గొప్పతనాన్ని చూపించింది. అతని కళ్ళ ముందు దేవుని యొక్క ఈ చిన్న జీవి ఉంది. పరిమాణం తక్కువగా ఉంది, కానీ విశ్లేషించడానికి, ఆలోచించడానికి, తర్కించడానికి, అన్వేషించడానికి, కనుగొనడానికి మరియు అధిగమించడానికి మెదడును మెదడును కలిగి ఉంది. కొద్దిసేపటి తర్వాత ఆ జీవి తన గమ్యాన్ని చేరుకున్నట్లు ఆ వ్యక్తి చూశాడు. అదే దాని భూగర్భ నివాసానికి ప్రవేశ ద్వారం ఉన్న నేలలో ఒక చిన్న రంధ్రం. ఈ సమయంలోనే చీమ యొక్క లోపం ఆ వ్యక్తికి తెలియవచ్చింది. చీమ తాను జాగ్రత్తగా గమ్యస్థానానికి తీసుకువచ్చిన పెద్ద ఆకును చిన్న రంధ్రంలోకి ఎలా తీసుకెళ్లగలదు? దానికి అది సాధ్యం కాలేదు. అందుకని ఆ చిన్న ప్రాణి ఎంత కష్టపడి మరెంతో శ్రమించి మార్గ మధ్యంలో అన్ని కష్టాలు అధిగమించి తెచ్చిన పెద్ద ఆకును వదిలేసి ఖాళీ చేతులలో ఇంటికి అంటే రంధ్రంలోకి వెళ్ళిపోయింది. చీమ సవాళ్లతో కూడిన తన ప్రయాణాన్ని ప్రారంభించే ముందు ముగింపు గురించి ఆలోచించలేదు. చివరకు పెద్ద ఆకు దానికి భారంగా మారింది తప్ప ఉపయోగపడలేదు. ఆ జీవి తన గమ్యాన్ని చేరుకోవడానికి దానిని విడిచిపెట్టడం తప్ప వేరే మార్గం లేదు. ఆ రోజు ఆ వ్యక్తి గొప్ప పాఠం నేర్చుకున్నాడు. తన జీవితానికి సంబంధించి సత్యం కూడా అదే. మనము మన కుటుంబం గురించి చింతిస్తాము, మన ఉద్యోగం గురించి చింతిస్తాము, ఎక్కువ డబ్బు ఎలా సంపాదించాలి, ఎక్కడ నివసించాలి, ఎటువంటి వాహనం కొనాలి, ఎటువంటి దుస్తులు ధరించాలి, ఏ ఉపకరణాలు మేలైనవి కొనాలి అని ఆలోచించి మన గమ్యం చేరుకోగానే, గమ్యం అంటే సమాధి, చేరుకోగానే వీటన్నింటినీ వదిలేస్తాం.
మన జీవిత ప్రయాణంలో వాటిని కోల్పోతామనే భయంతో ఎంతో శ్రద్ధతో మోస్తున్న భారాలు మాత్రమే గాని చివరికి అవి నిరుపయోగం నిరుపయోగంగా పడి ఉంటాయని, వాటిని మనతో తీసుకెళ్లలేమని మాత్రం గ్రహించలేము. అందుకే ఒక్కసారి ఆలోచించండి. ఈ చిన్న కథ ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.